Prakasam జిల్లా ఒంగోలు సంతపేటలో గల శివం కాశీనాయన శరణాలయంలో బంగారు గౌరవ్ పుట్టినరోజు వేడుకను గౌరవ్ అమ్మమ్మ ఒంగోలు పార్లమెంటు తెలుగు మహిళా కార్యదర్శి మండవ లావణ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. శరణాలయంలో అనాథలకు సేవా కార్యక్రమం నిర్వహించారు. కేక్ కటింగ్ చేసి స్వీట్స్ పంచిపెట్టారు. అనాథలు, యాచకులు, రిమ్స్ ప్రభుత్వాసుపత్రిలోని రోగుల సహాయకులకు మధ్యాహ్నం పూట పౌష్టికాహారాన్ని అందజేశారు. దుప్పట్లు పంపిణీ చేశారు. గౌరవ్ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అతిథులు, ఫౌండేషన్ నిర్వాహకులు ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు, రెడ్ క్రాస్ మహిళా సభ్యురాలు కోసూరి శ్రీదేవి, శివం ఫౌండేషన్ నిర్వాహకులు గొల్లపూడి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
వారి దగ్గర పెట్టు.
అమ్మమ్మ తినకుండా అట్ట
చాలా
ఎందుకు ఎందుకు ఇది వద్దులేటండి మేడం.
తీసుకో. పెట్టేయ్ పెట్టేయ్, తీసుకో.
పట్టుకో మళ్ళీ.
మేడం మేడం
టిష్యూలో పెట్టండి మేడం, ఒక్కొక్కటి ఒక్కటి ఇచ్చేస్తే ఫ్రీగా ఉంది.
టిష్యూలో పాపం మళ్ళీ ఒకటి చేతులు.
పెడితే సార్ రండి రండి సార్, చెప్పు దా అబ్బాయి దగ్గర స్వామి
ఇక్కడే ఉన్నాను, అక్కడికి ఇద్దామా?
ఒకటి వచ్చి కప్పుతో మేడం గారు ఫస్ట్ వీడియో తీసుకోవాలి.
తీసుకెళ్ళి కప్పుతో బాగా కావాలంటే ఒక ఫోటో కూడా ఒకరికి చేతి
ఫోటో ఏడా ఫోటో తీసి
పట్టుకోండి.
ఫోన్ ఇచ్చేసి
వరకు
మేడం ఒక్క నిమిషం.
చెప్పండి బాబాయ్.
వస్తుంది.
సందర్భంగా తెచ్చి మనకి మెడికల్ ఇస్తుంది.
అవును తెలుసు.
ఓకే బాబాయ్,
కొద్ది ముందు పట్టుకో.
ఫోటో తీసుకో మేడం.
వస్తున్నాను.
రమ్మను.
ఎదురు నుంచి పోతుంది.
వడ్డించేది కూడా ఒకటే తిన్నారా?
అది
కొద్దిగా ముందుకుండు, ముందు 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 అది.
ఓకే, ఫోటో తీసుకున్నావా? సార్
సత్యం
అదే జాగ్రత్త. 10 మంది ఉన్నాము, 10 మంది ఉన్నామని 10 మంది తెచ్చాము.
చలికాలం కాబట్టి
వడ్డించేయండి. కప్పన్నా కప్పే.
పట్టుకోండి సార్.
మండవ లావణ్య మేడం గారి మనవడు బండారు గౌరవ్ జన్మదినోత్సవం సందర్భంగా ఒంగోలు సంతపేటలోని శివం నిత్యాన్నదాన క్షేత్రంలో పేదలందరికీ అన్నదానంతో పాటు చలికాలం ఇబ్బందులు పడకుండా వృద్ధులకు దుప్పట్లు కూడా పంపిణీ జరిగింది. ఈ ఆర్భాటాలకు పోకుండా ప్రతి సంవత్సరం లావణ్య మేడం గారు వాళ్ళ కుటుంబంలో ఏది జరిగినా ఈ విధంగా సేవా కార్యక్రమాలు జరుపుకుంటారు. ఈరోజు ఈ శివం నిత్యాన్నదాన క్షేత్రంలో వాళ్ళ మనవడు గౌరవ పుట్టినరోజు సందర్భంగా ఈ పేదల మధ్య కేక్ కట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్నారు. ఎంతో కొంత ఈ క్షేత్రానికి ఆర్థికంగా గత చాలా కాలం నుంచి ఆమె సహకారం అందిస్తున్నారు. భవిష్యత్తులో కూడా ఆమె సహకారం ఉండాలని శివం ఫౌండేషన్లో వారు చాలా కార్యక్రమాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి అబ్బాయికి మనస్ఫూర్తిగా శివం ఫౌండేషన్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
తను ఎప్పుడు కూడా ప్రతి పుట్టినరోజులప్పుడు ఇక్కడే శివం శరణాలయంలో తన సెలబ్రేషన్ చేస్తది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఫుడ్ అందించే ఇది చేస్తారు కదా! అందువల్ల ఎవరికైనా సరే పుట్టినరోజులైనా, ఇంకేదైనా సరే ఇట్లాంటి శరణాలయాలకొచ్చి చేస్తే చాలా మంచిది గదా! మీరు పెద్దవాళ్ళందరికీ హెల్ప్‌ఫుల్ అవుతారు. మీరు శివం ఫౌండేషన్‌లో ఇట్లాంటివి చాలా చేసుకోవచ్చండి. మీరు ఎక్కడెక్కడో ఖర్చు పెట్టకుండా బర్త్‌డేలంటే.
ఈరోజు బండారు గౌరవ్ పుట్టినరోజు పురస్కరించుకొని వారి అమ్మమ్మ గారైనటువంటి మండువ లావణ్య గారు ఈరోజు శివం శరణాలయంలో సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. శివం శరణాలయంలోని అనాథ వృద్ధులందరికీ ఈరోజు రగ్గులు పంపిణీ జరిగింది. అదేవిధంగా శివం ఫౌండేషన్ నిత్యాన్నదాన సంచార వాహనం ద్వారా పట్టణంలోని ప్రతి అనాథలందరికీ కూడా అన్నదానాన్ని ఈరోజు గౌరవ పుట్టినరోజు సందర్భంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా పుట్టినరోజులు సందర్భం ఏదైనా పట్టణ పరిధిలోని పెద్దలందరూ శివం ఇట్లాంటి ఆలయాలు, శివం శరణాలయమే కావచ్చు, ఇతర ఆశ్రమాల్లో కూడా జరుపుకోవడం వల్ల పెద్దల యొక్క మనసులో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటారని ఆశిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మాకు సహకరించిన మండవ లావణ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.